అదేవిధంగా సోషల్ మీడియా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పార్టీ ప్రాణ సమానమైన కార్యకర్తలందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరొకటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉన్నది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా ఇప్పుడు ఆయిటి పూనింది. ఆయిటి పూనితే ఎండాకాలంలో చేన్లు పనులు చేసుకొని అన్ని సిద్ధం చేసుకొని ఆయిటి పూనంగానే మా రైతు సోదరులందరూ విత్తనాలు చల్లుకొని పంటకు వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటారు. ఇప్పుడు రసమయి బాలకిషన్ కూడా ఐటు పూనింది. ఎట్లా అంటే రసమయి బాలకిషన్ అనే వ్యక్తి, ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంటంటే, ఎప్పుడైతే వర్షాలు పడి నీళ్ళు వాడితే నీళ్ళు పడ్డప్పుడు నీళ్లు జమైనప్పుడు ఎప్పుడైతే కప్పలు చేరుతాయో అప్పుడే వలలు సిద్ధం చేసుకుంటాడు ఈ రసమయి బాలకిషన్. ఎందుకు అంటే ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ రాబోయే సందర్భంలో రసమయి బాలకిషన్ సూరాయించుకుంటుంది. ఇక ఐటు పోయింది ఆయనకి. ఎవరెవరికి ఎంపీటీసీ టికెట్లు ఇవ్వాలి, ఎవరెవరికి జెడ్పీటీసీలు ఇవ్వాలి, ఎవరు ఎంపీపీలు చేయాలి, వాళ్ళు గెలిచేది లేదు పోయేది లేదు. ఈ టికెట్లను అమ్ముకొని మళ్ళీ కొన్ని జమ చేసుకుందాం, మళ్ళీ గొంగడి పరుచుకుందాం అనే ఉద్దేశంతో ఈ దౌర్భాగ్యుడు మళ్ళీ ఈ మానకొండూరు గడ్డ మీద అడుగుపెట్టిండు. అంతటి దౌర్భాగ్యుడు సిగ్గు ఉండాలి, ఒకసారి మాట్లాడడానికి సిగ్గు ఉండాలి. మానకొండూరు గడ్డ చెల్లని పైసలు పదేళ్ళు చేసినావు, ఏం పని చేసినావు నువ్వు మానకొండ నియోజకవర్గంలో? నువ్వు చెల్లవని మొత్తం గెంటి ఎల్లగొట్టిర్రు మా ఇక్కడ మానకొండ ప్రజలు. మా వాళ్ళు, మా యువజన సంఘాల నాయకులు, మా వాళ్ళు అంతా చెప్పులు పట్టుకొని కుడితే తప్పించుకొని ఉరికినావు దొంగ లెక్క. కేసులు పెట్టించినావు మా వాళ్ళు రోడ్డు అడిగినందుకు. కానీ వాళ్ళు దొంగతనం చేసి మా వాళ్ళు లంగతనం చేసిరా. మాకు రోడ్డు కావాలన్న పాపానికి మా యువకులను ఉద్యోగాలు చేయవాల్సిన యువకులను తీసుకుపోయి లోపల వారిసి కేసు కేసు పెట్టినావు. మా డాక్టర్ సాబును కూడా తీసుకుపోయి లోపల వేసినావు. దౌర్భాగ్యుడా. ఇంకేమంటాడు, కన్న తల్లికి అన్నం పెట్టనోడట పిన్న తల్లికి బంగారు గాజులు చేస్తాడట. ఈ పదేళ్ళు చేయనోడు ఇవాళ వచ్చి పోస్టర్లు పట్టుకొని మేము ధర్నా చేస్తాం, బైక్ ర్యాలీ చేస్తాం. సిగ్గుందా రసమైన అడుగుతాను నీకు. నీకు సిగ్గున్నదా? నీకు అడిగే అర్హత ఉన్నదా? ఈ రోడ్డు గురించి కానీ మానకొండలో ఉన్న సమస్యల గురించి కానీ నీకు అడిగే అర్హత ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఒక్క రూపాయి ఎవరిదాకా మా నాయకులు అందరూ చెప్పింది. ఇండ్లు నా అనుచరులకు నా అనుచరుని తీసుకొని ఒక ఇల్లు ఇవ్వలేదని చెప్పి ఒక లిస్టు పట్టుకొని వచ్చింది. లిస్టు మా దగ్గర మొత్తం ఉన్నాయి ఈ లిస్టు. ఈ దుర్మార్గుడు అదే అనుచరుడు బేగంపేట తమ్ముడు నరేష్ పాపం గరీబు పేద వ్యక్తి, బీసీ బంద్ వచ్చింది, ఎందుకు పెట్టేయలేదా బీసీ బంధు? దళిత బంధులు వచ్చినాయి. ఎంతమంది నీ వెనక తిరిగి నీ ఎంబడి తిరిగి ఇప్పుడు పాసం ఉండి నీ ఎంబడి సైకిల్ మోటార్లు వేసుకొని తిరిగినా ఏ ఒక్క కార్యకర్త నువ్వు దళిత బంధు పెట్టినావు?
అదే బెజ్జంకి మండలంలో ఎంపీపీకి వాళ్ళ కొడుకు, ఇంకా ప్రధాన అనుచరుడు ఒక మిత్రునికి పెట్టు, వాళ్ళకు పెట్టు. కానీ కనీసం కడు పేదవారైన దళితులకు పెట్టాలి కదా, అవి పెట్టు. నువ్వు అదే అనుచరుని పేరు చెప్తావు, ఆ అబ్బాయి బీసీ బంద్ పెట్టావు. చిన్న సింపుల్ విషయం చెప్పాలా, ఇజ్జత్ పోయే మొత్తం ఉన్నాయి కార్యక్రమాలు. ఈ దుర్మార్గుడు ఉరి పెట్టుకొని సావాలని నేను బయటకు తీస్తే చిన్న సింపుల్ ముచ్చట చెప్తా. ఆ క్యాంప్ ఆఫీస్ కాడ ఒక సోదరుడు, పాపం రజక సోదరుడు, బట్టలు ఇస్త్రీ చేస్తుండే. బట్టలు ఇస్త్రీ చేసిన రోజు చేయించుకున్నాడు పని. పైసలు అడిగినాక ఏ వీళ్ళని ఈయన పంపేవా వేరే చూడరు అని చెప్పాను. ఎంత అన్యాయం నేను తీసుకొచ్చి మాట్లాడుతా ఇప్పుడు మనిషిని. సిగ్గు అవుతుంది రసమయి బాలకిషన్, నీకు సిగ్గు శరమేమని ఉంటే చక్కగా నీ ఫామ్ హౌస్ దొంగ పైసలతో కొనుక్కున్నావుగా, ఫామ్ హౌస్లో వండుకో, రెస్ట్ తీసుకో. మా కాంగ్రెస్ పార్టీ మీద, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మీద అవాకులు చెవాకులు వెళ్తే నీది నువ్వే ఉరిపెట్టుకొని చేసే ప్రయత్నం. మా ఆ నువ్వు చేసుకున్న కార్యక్రమాన్ని ముంగడ పెడితే నీ సిగ్గుమానం పోతుంది. చెప్పులు చీపులు తీసుకొచ్చి కొడతాడు. సింపుల్ ఒకటే ఉదాహరణ ఇప్పుడు ఇంకున్నాయి వందలు ఉన్నాయి. ఇస్త్రీ చేసుకోని పైసలు ఇచ్చే తెలివి లేదు. నా అనుచరుడు నీ అనుచరుడు ఏం ఏం పెట్టినావు? నీ అనుచరునికి ఎన్ని ఇచ్చినావు? ఒక్కలైనా నీ అనుచరుడు ఇప్పుడు ఎవరైనా కరెక్ట్ సెట్ అయినా చూపించు. ఇవాళ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు అధికారంలోకి వచ్చినాక ఇవాళ మానకొండూరు నియోజకవర్గానికి ఒక పాలిటెక్నిక్ అగ్రికల్చర్ కాలేజ్ పట్టుకొచ్చిండు, ఒక ఏటీసీ సెంటర్ స్టార్ట్ చేసిండు. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో వంద పడకల ఆసుపత్రి కట్టడానికి ప్రణాళికలు చేస్తుంది. ఈ పద్దెనిమిది నెలల కాలం లోపల ఇదే కమాలుద్దీన్ కాంట్రాక్టర్ గారిని మొన్న కరీంనగర్ జిల్లాకు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చింది. వచ్చిన రోజే కాంట్రాక్టర్ని పట్టుకొని పోయింది సమస్య. మా డబుల్ ఫోటో కూడా మేము హామీ ఇచ్చినామయ్యా, మాకు ఖచ్చితంగా కావాలని చెప్పి ఆ ఫోటోలు మీకు అందరికి ఇస్తాను. ఇయ్యాల కాదు రసమయి, ఇయ్యాల ఆయుధ ఉందని నువ్వు వచ్చుడు కాదు. మా డాక్టర్ పద్దెనిమిది నెలల కాలం లోపల ఏం చేయాలని తర్జన భర్జన పడుతుంది. నువ్వే కదా దుర్మార్గుడా, దాదాపు ఒక వంద కోట్ల పైసలు రావాలి. వీళ్ళందరూ కమాలుద్దీన్ మీద జులుం చేసి ఆయన పని చేయించుకున్నారు. ఈ ఎలక్షన్ల ముంగట డామిడీ అనిపించిన రోడ్ అంతా తవ్విండు, ఆయన రోడ్డు ఖరాబ్ చేసి పీకిండు. నేను శాంక్షన్ చేయించిన డెబ్బై నాలుగు కోట్లు, అటువంటి వంద వంద కోట్లకు సంబంధించిన సిటీలు జీవోలు తీసుకురావచ్చాయా? తీసుకొచ్చు పైసలు అవి. నువ్వు పైసలు ఇచ్చి నువ్వు తెలివి కళ్ళు నిరూపించుకో. వంద లక్ష నీ నీ ఆమె కదా ఇల్లాటకుంట మండలంలో ఒక సర్పంచ్ పాపం పైసలు రాక ఆత్మహత్య చేసుకున్నాడు. దౌర్భాగ్యుడ, సిగ్గు శరం ఉందా నీకు? నేను తీసుకొచ్చిన డెబ్బై నాలుగు కోట్లు ఎవ్వే డెబ్బై నాలుగు కోట్లు నీ ముఖ్యమంత్రి సహాయం చేసి ఇది అలా మంచి మర్యాదకు చెప్తున్నాం బిడ్డ, చక్కగా నువ్వు ఇంకా పెద్ద పెద్ద ముచ్చట్లున్నాయి, రాబోయే ఇంకో రోజులు ఉన్నాయి. నీ నువ్వు ఎప్పుడెప్పుడైతే ఏం చేస్తావో నేను చూస్తున్నా, మేము అందరం చూస్తున్నాం, అందరం మేము అల్లకే వచ్చినాం. నీకు ఒకటే విషయం చెప్తున్నా, ఇండ్లు అంటున్నావు, ముప్పై ఐదు వందల ఇండ్లు డాక్టర్ సాబ్ నియోజకవర్గానికి పట్టుకొచ్చింది. దాదాపు బారణ వందం బీఆర్ఎస్ కార్యకర్తలు ఇచ్చిన బా ఎక్కడ అంటే అక్కడ చర్చకు సిద్ధం, నువ్వు దమ్ముంటారా?
బారాల మంది ముప్పై ఐదు వందల దాదాపు ఇరవై ఐదు వందల పైచీలకు ఇవాళ బీఆర్ఎస్ అభిమానులకు, బీఆర్ఎస్ సపోర్టుదారులకే ఇవాళ ఇండ్లు పెట్టించింది చరిత్ర డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి. నువ్వు అవే మాట్లాడేది. సిగ్గు శరం ఉంటే సక్కా పండుకో. రేపు ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గౌరవించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ అధికారం ఇచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేస్తారో చూడు, తర్వాత నువ్వు ఏదైనా నిర్మా నిర్మాణాత్మకమైన విమర్శలు ఏమంటే చేసుకో. కానీ అయ్యో ఈ చిల్లర బొల్లర, ఈ పిట్ట దూరం ముచ్చట్లు, పిట్టల దూరం ముచ్చట్లు చేస్తా అంటే కలువది ఎవరు చూస్తూ ఊరుకోడు బిడ్డ. మళ్ళా అధికారం ఉన్నప్పుడు ఎట్లా చెప్పు దెబ్బలు పడ్డావో ఇప్పుడు కూడా మళ్ళా.